ఫ్రెండ్స్, పెద్ద బేల్దారులు అందరూ పనిచేయడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు చిన్న బేల్దారు పనిచేస్తుంది. ఏం చేస్తున్నావు?
పొయ్యికి పెడుతున్నది.
మళ్ళీ ఇలా ఏమైనా మాట్లాడతావా?
అది okay friends, okay hi friends, welcome to Surendra Allagadda. So అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించిన. నాలుగు ఐదు నాలుగు ఐదు రోజుల నుంచి పనులు చేస్తూ ఉంటే తెగట్లేదు. అమ్మా ఏం చేస్తున్నా? పొయ్యి చేస్తున్నా. ఆమె కూడా వచ్చిందే.
ఆమె ఆధార్ కార్డు కూడా పోయిందిలే. ఆమెదే మెయిన్ పాపం. అవి ఈమె ఆధార్ కార్డు చేపించే అదేంది ఏ ఫ్రీ బస్ ఫ్రీ బస్ అన్న పని చేస్తాడని కాదు.
ఎందుకు వస్తుందిరా?
ఎందుకు ఆ పొయ్యికి?
పొయ్యి వస్తుందా నీకు పొయ్యి కట్టేదే?
ఈ పక్క ఈ పక్క
లేమ్యా ఏమైనా కూడా ఏమైనా కూడా తీసుకుని పోయి నిద్రపోతా.
అచ్చమ్మా అచ్చమ్మా
అది ఆడుంది ఎత్తలాడాల.
అసమ్మ అడుగు పెడతా దాని ఉందా? అడుగు పెడతావా?
పడుతుంది.
అడుగు
కారం తగ్గుందే
అక్కడుంది, అది అక్కడ ఆ గడ్డి కాడ.
ఏడా
సన్న బెల్దారి కాదు కదా అదనే, పెద్ద బెల్దారే,
బేల్దారి చిన్న బేల్దారి కాదు, బేల్దారి కాదు, బేల్దారమ్మ.
పెద్ద బెల్దారి. బేల్దారమ్మనా?
సరిపోదా? రెండు పొయ్యిలు సరిపోదా?
రెండు పొయ్యిలు సరిపోవు, ఒక్కటే పొయ్యే.
చాలదు.
నీకు రెండు పొయ్యిలు ఎందుకే? ఈ పక్కకు రా, పక్క గులాబీ చెట్టు ఉంది, ఈ పక్కకు రా.
రెండు పొయ్యిలు పెట్టుకోవాలి, ఒక పొయ్యి కాదు కదక్క.
చిన్న ఇటుకలు పెట్టించుకో అయితే, పెద్ద ఇటుకలు పెట్టించుకోకు. చిన్న ఇటుకలతో అయితే పడతాయి రెండు. నువ్వు అలిగి పెట్టుకోయే, సాయంత్రం ఆ కోళ్ళు కూడా కట్టించేటప్పుడు కట్టించాలి అని చెప్తున్నా.
అవతల దేవుని మూలకుందని
బా బా ఏ ఇప్పుడు ఎందుకు వచ్చినారు? రెడీనారా? ఆ మనిషి బూ తిన్నారా? తిన్నావు ఆయన? అమ్మ మీరు చాలా ఫాస్ట్ ఉన్నారే. ఇట్టటోళ్ళు ఉంటారు, దేనికి పనికిరారు, తిండికి తప్ప. ఏందో మింగుతావా ఏంది కొంపేసి దాన్ని?
నీకు గోలుగుండు చేసి మింగిద్దామని నిన్నే. ఏమి? ఓకే హాయ్ ఫ్రెండ్స్, ముందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్. సో ఏంటంటే వర్షం అయితే పడతా ఉంది ఫుల్గా. ప్లా గోడ పని అయితే అయిపోయింది, ప్లాస్టింగ్ చేపియాలి ఇంకా. సో ఏంటంటే ఇంకా నా బాధ్యత ఏంటంటే ఇంక మొత్తం శుభ్రం చేసి ఆ గోడ అమ్మట బట్టేసుకున్న బాధ్యత నాదే. ఇంకా ఈవినింగ్ అన్నంలోకి గోంగూర పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. మంచిగా పొయ్యి అయితే అక్కడ సెట్ చేస్తున్నా, అక్కడ తీసేసి. అదేంటంటే ఆడ దేవుని మూలకు ఉందని అక్కడ తీసేసి ఇటు సైడ్ పెడదామని. చిన్నగా ఇంకా ఆడ కాళ్ళు కడుక్కొని కూడా అన్న పెట్టాలి ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే ఇంటి దగ్గరికి అక్కడే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేటట్టుగా, మరి ఎంత లోపలికి రాకుండా చేసుకోవాలి. చిన్నగా ఒక్కొక్కటి సెట్ చేసుకోవాలి నీట్గా నిదానంగా. అవుతుందిలే, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే అవుతుందిలే. ఏంది అప్ప అటు చూస్తాడు?
అవును, మళ్ళీ నువ్వు హైబ్రిడ్ పిల్లవి, ఒకటే బ్రాండు, నువ్వు అనుకుంటే అవుతుంది.
అవుతుంది గట్టి, ఎవరైనా సరే మనసులో గట్టిగా అనుకుంటే అవుతుంది అంటది,
మనసులో గట్టిగా అనుకోవాలి, బయటికి గట్టిగా అనుకోకూడదా?
బయటగా అనుకుంటే అందరికీ వినపడుతుంది.
ఆహా. అవునా? నిజంగానా?
ఈసారి అహోబిలం వెళ్ళినప్పుడు మళ్ళీ బ్యాంగిల్స్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్.
సరే, మళ్ళీ గట్టిగా అనుకుంటే అవుతుందా?
అనుకో, నువ్వు కోరుకున్న కోరిక మంచిదైతే అవుతుంది.
మంచి కోరికే ఉంది, ఇంతకంటే మంచి కోరిక ఉంది. అప్పులు గిప్పులు లేకుండా, నాకు టెన్షన్లు ఏం లేకుండా బతుకు జీవితం.
అయితే నిదానంగా అయితే కష్టపడాల నువ్వు.
నేను ఎప్పుడు అంత కష్టపడకుండా అడుక్కు అడుక్కుంటున్నాను ఏంది?
ఇప్పుడిప్పుడు తీరాలంటే తీరవు. నువ్వు నిదానంగా నిమ్మలంగా కష్టపడితే అన్నీ అవుతాయి.
వచ్చిందండి వయ్యారి.
ఫ్యాను నిద్ర వెళ్ళేసి వచ్చినవే, ఫ్యాన్ ఆఫ్ చేసేది తెలుసు నీకు? అది ఉండేది ఒక ఫ్యాన్ ఆడ, మళ్ళీ దాన్ని అట్నే వేసి పెట్టచ్చు నువ్వు.
ఈ ఆడ రాత్రి నిద్ర ఉంటే కదా పగలు పెట్టుకోకుండా.
మేము నిద్రపోతున్నావు రాత్రి ఫ్రెండ్స్, రాత్రి నన్ను కాలుతున్నాడు.
ఫ్యాను సరిపోక ఇప్పుడు అసుపాప వాళ్ళ నాన్న ఇట్లా స్ట్రైట్గా పడుకున్నారు మంచంలో, నందు దాము ఒక మంచంలో పడుకున్నారు. వీళ్ళకి వాళ్ళకి మధ్యలో నేను తలకాయ ఒక మంచం మీద, కాళ్ళు ఒక మంచం మీద పడుకున్నాను. అట్లా పడుకున్నప్పుడు రాత్రి కాలుతుంది అన్నాడు ఫ్రెండ్స్. కింద కింద పడేదాన్ని నేను. రెండు వీ రెండు వీకినా
నువ్వు అట్ట అను నువ్వు అట్ట అనుకున్నా నువ్వు అట్ట అనుకున్నా నాకెట్ట తెలుస్తుంది?
రెండు వీకినా మా బావలేసి ఏంది సౌండ్ అది అన్నాడు. పీకిన మీ తమ్ముని రెండేట్లు అన్నే ఒర్రే అంటుండ.
అందుకోసం చీకటి లేచింది ఇట్లా నిన్నందుకేనా నువ్వు?
ఎవరు? నాకు రోజు ఆ టైంకి మెలకొచ్చింది.
బా
వినాయక చవితికి రోజు ఐదు గంటలప్పుడు లేచి మూడు రోజులు వేసిన కదా, ఇంకా రోజు ఆ టైంకి మెలకొస్తుంది. పోనీలే, మెలకు రావడమే మెల మేలవుతుంది. ఎందుకంటే పిల్లలకి తొందరగా వంట చేసి వాళ్ళకి నిదానంగా నిమ్మలంగా తినిపించి పంపిస్తాను అనమాట. ఈరోజు పప్పు చేసిన, రసం చేసిన, అన్నం తినిపించిన, స్నానాలు చేయించిన, బాగా పోయినారు. రోజు ఆ టైంకి. అది కాకుండా మళ్ళీ నైట్ కూడా ఉదయాన్నే బండలు కూడా తుడిచేస్తున్నా. అంటే ఆ తరలిగా లేయడం వల్ల ముగ్గేస్తున్నా ఇంటి ముందు. కోళ్ళకి కొంచెం మసక మసకగా ఉన్నప్పుడే గింజలు వేస్తున్నా. ఏందో ఫ్రెండ్స్ మా బావ రాలేదు కోళ్ళకు గుళ్ళు పెట్టిద్దామంటే. ఇటుకలు ఒక పది ఇటుకలు మిగిలినాయి, వాళ్ళతో కోళ్ళకు గూడు పెట్టిద్దాం అనుకుంటే రా రాలేదు. ఎలా అయినా సరే గూళ్ళు పెట్టించి పంపించాలి మా బావని ఊరికి.
నేనేమనుకుంటున్నా, ఎలాగైనా సరే ప్లాస్టింగ్ తెచ్చి పంపించాలనుకుంటున్నా ఆయనకు.
ప్లాస్టింగ్ ఓరేం చేస్తారు, గుళ్ళు చేయొద్దు.
ప్లాస్టింగ్ ఎవరు చేసినా వాళ్ళు చేస్తే పది రోజులు పడుతుంది, ఈయన అయితే రెండు రోజుల కల్లా మూడు రోజుల కల్లా అయిపోతుంది.
రెండు రోజులుగా ఐదు చేస్తాడు, మూడు రోజులుగా రెండు రోజులుగా ఐదు చేస్తాడు.
ఉమ్, అందుకే మళ్ళీ
సొంత మనిషి కాబట్టి కొంచెం టైం భారైన కానీ ఉండి చేస్తారనమాట.
టైం బాగానే ఉంటున్నాడు, పని కూడా ఫాస్ట్ అవుతుంది.
అదే మనం వేరే వాళ్ళని పిలుచుకున్నాం అనుకో, ఈజీగా ఈ ఈ కాంపౌండ్ వాళ్ళంటే ఈజీగా ఒక ఐదు ఆరు రోజులు కట్టిండే వాళ్ళు. మా బావ నాలుగు రోజులకే, నాలుగు రోజుల నాలుగు రోజులు కట్టేసినాడు.
ఉమ్,
ఎందుకు గోంగూరలో కల్తీ వచ్చింది.
అది పల్లెటూరు గోవాకు మరి పట్నం గోవాకు నువ్వు తీసుకుందో.
ఇది లేదప్పా,
ఉమ్,
ఇది ఏమన్నా కల్తీ వేసుకుని వచ్చినారు వాళ్ళు. ఇంత ఉడుకుతుంది ఇది,
తిను పచ్చిదే.
నువ్వు తిను. ఇది కోడి కొట్లాడుతుంది ఫ్రెండ్స్ పుంజు మీద, ఇంకొక పుంజు మీద, అందుకే దాన్ని కప్పెట్టేసినాం. అది మాది కాదు, ఏమంటే పాపమని కప్పెట్టేసినాం.
ఆ కోడి వాళ్ళకి కోడి కావట్లే, అది మా ఇంటికన్నా తినడం, మా ఇంటికన్నా పడుకోవడం. టైం అయింది, గింజల టైం, అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా వస్తున్నాయి.
రానిలే
నువ్వు బో అంటే చాలు అన్ని పరిగెత్తుకుంటా గోడ దుంకి
బో.
బో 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 అను.
ఇది అమ్ముతాయి పోయి గింజలు తీసుకొచ్చాను పోయి చూద్దాం ఎన్ని వచ్చాయో.
నేను రోజు అంటూనే ఉండబ్బా, నేను పని చేసుకుంటున్నా పో, నువ్వే కదా పడుకోండి ఇప్పుడు,
అయిపోయిన బెడవా.
నేను రాలేను. దా దా దా
అన్నీ పక్కింటి వాళ్ళ కోళ్ళు వస్తున్నాయి, మన కోళ్ళు రాకుండా. ఆయనకైనా
ఎంచుకాడి. అమ్మయ్య, కడుపు నిండేసింది.
ఏం చేసి వచ్చినావా కడుపు నిండా
ఇది కట్టినా తెగిపోయింది. మీకు చేద్దాం పొట తెగిపోయింది. అమ్మయ్య,
తాగుపో.
నేను ఇయ్యను అమరు. అమ్మ దాన్ని తీసాక పడే లేకపోతే కోసుకొని పోతారు.
పడితే నాయన పెడుతుంటారు గింజలు, ఇంకా అక్కడనే తింటుంటారు ఆ కళ్ళలో. ఏమంటారు వాళ్ళే కోళ్ళు ఇంకా దొరుకుతారు పోరా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఇవి ఏంటంటే మన బెరసకోడి పిల్ల ఫ్రెండ్స్, అంటే నాటుకోడి కాదు బెరసకోడి అనమాట. సో అది జోలనా మీ అమ్మ ఒక కట్ట ఇచ్చింది దాచిపెట్టుకోమని, దాచిపెట్టుకునే.
జోలని ఈ రెండు ఏం చేసుకోవాలంటావు?
సరే అయితే మూడు తీసుకో. ఏంది అంత న్యాచురల్ అనేది సగం తిన్న పుణ్యమే నీకు గొర్రె.
అంత అయిపోయింది. తిననని అనలే నేను, కొద్దిగా ఇద్దే అన్నా.
నువ్వు కొద్దిగా నువ్వు తిను అంతే కాదు, నాకు ఉండదు నీకు ఉంటుంది అంటావు అంతేనా? కానీ
ఇది ఇప్పదే నువ్వా?
ఈరోజు స్నానం చేసి ఇప్పదీసి కొడదాంలే.